ఇలా 5 ఏళ్ళకెళ్ళి ఎంపీ ఉన్నా ఈ కాంగ్రెస్ వాళ్ళు ఒక్క పసుపు బోర్డు తేలే. నేను స్పైసెస్ బోర్డు తెచ్చినా, పసుపు బోర్డు తెచ్చినా, 2 బోర్డులు తెచ్చినా నేను. నయా పైసా అవినీతి మచ్చ లేకుండా నడిపినాము. పసుపు రేట్లు 20,000 దాటించినాము. రేపు మీ అందరికీ చెప్తా ఉన్న దళిత సోదరులందరికీ, ఇక్కడ వరికి సంబంధించి కొత్త ఫ్యాక్టరీలు, పసుపుకు సంబంధించి కొత్త ఫ్యాక్టరీలు, మక్కకి సంబంధించి కొత్త ఫ్యాక్టరీలు, చెరుకు ఫ్యాక్టరీలు, ఇవన్నీ తెచ్చుకోవాలా. మామిడి ఫ్యాక్టరీలు జగిత్యాల తెచ్చుకోవాలా. ఇక్కడ జక్రాన్పల్లి ఎయిర్పోర్ట్ తయారు కావాలా. ఇక్కడ డ్రై పోర్ట్ తీసుకొని వస్తా. ఇక్కడ కంటైనర్లు ఇక్కడనే ఎక్కాలా, అమెరికా పోవాలా, బాంబేకి చెన్నైకి పోవాల్సిన అవసరం లేదు, సముద్రం అవసరం లేదు, కంటైనర్లు ఇక్కడికే వస్తాయి. మనకు ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లైన్ మొదలవుతుంది, బోధన్ బీదర్ రైల్వే లైన్ మొదలవుతుంది, మహారాష్ట్రకి ఆంధ్ర నిజామాబాద్ మీదకి వెళ్ళి డబులింగ్ పని మొదలవుతుంది, పని అవుతున్నది. ఇవన్నీ అయినాక విపరీతమైన ట్రైన్లు పెరుగుతాయి. మనం పండించే పంటలు, మనం ఇక్కడ ఫ్యాక్టరీలు తయారు చేసే ప్రోడక్ట్స్, ఇవన్నీ కూడా డైరెక్ట్ ఇక్కడికి వెళ్ళి పోవాలి. 30 నుంచి 40 వేల ఉద్యోగాలు క్రియేట్ చేస్తాం నరేంద్ర మోడీ నాయకత్వంలో. నేను ఇంకా 3 ఏళ్ళు ఎంపీనే, 2 సంవత్సరాలు అయితే కరోనాలో వీకినాయి, 2 సంవత్సరాలు కరోనాలో వీకినాయి. 3 ఏళ్ళ ఎంపీ మీ అందరికీ కరోనాలో టీకాలు ఇప్పించినామమ్మా? నరేంద్ర మోడీ టీకాలు ఇప్పించిండా? గరీబ్ వాళ్ళకి 2 2 3 3 టీకాలు ఇచ్చి బతికించిండు. ప్రపంచంలో 150 గరీబ్ దేశాలకి భారతదేశం టీకాలు పంపింది. అది భారతదేశం. ఇవాళ ఏ రకంగా ఒక్క రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉండే, నిజామాబాద్ గంజ్ కాడ ఒకటే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉండే మొన్నటి దాకా. ఈ 2019 తర్వాత 7 రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు మన జిల్లాలో కట్టుకుంటున్నాం, 7. ఇవాళ ఆర్మూర్కి వెళ్ళి మంచిర్యాల దాకా రోడ్లు, కొత్త కొత్త రైళ్లు, రైల్వే లైన్లు, 2 కేంద్రీయ విద్యాలయాలు నిజామాబాద్ లో బోధన్లా, ఆర్మూర్ కాడ నవోదయ విద్యాలయం తీసుకొని వస్తా, జగిత్యాల ఆల్రెడీ తెచ్చిన. ఇవన్నీ కూడా నయా పైసా అవినీతి లేకుండా చేస్తున్నాం. నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీని పెంచుతున్నాం. ఇవన్నీ మీ అందరికీ ఫ్రీ రేషన్ మనకే కాదు, ముస్లింలకు కూడా ఇస్తున్నాడు. మీ అందరి ఇళ్లలో బీమార్లు ఎవరైనా అయితే 5 లక్షల రూపాయల ఆయుష్మాన్ భారత్ 30 హాస్పిటళ్లలో నిజామాబాద్ జిల్లాలో మనం ఫ్రీ ఇలాజ్ చేయించుకోవచ్చు. 5 లక్షల రూపాయలు నరేంద్ర మోడీ కడతాడు. అది కూడా ముస్లింలు వాడుతున్నారు. మీ గ్రూపులు ఉన్నాయా? మీ గ్రూపులల్లా లోన్లు ఉంటాయా అమ్మా? ఆ లోన్ల మీద ఆ లోన్లు ప్రతి రూపాయి నరేంద్ర మోడీది, దాని మీద 5% వడ్డీ రాయితీ నరేంద్ర మోడీది. కాంగ్రెస్ వాడు ఏమి ఇస్తలేడు, 4% ఇస్తలేడు కాబట్టి మీకు పావులో వడ్డీ ఇస్తలేదు. మీ అందరికీ ఆరోగ్య బీమా, ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు, మీకు ఫ్రీ రేషను, ఇవన్నీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ఇవన్నీ ఇయంగా మన గల్ఫ్ సోదరుల కోసం భారతీయ జనతా పార్టీ ఆవిడ సేవా కార్యక్రమాలు చేస్తుంది గత 10 ఏళ్ల నుంచి. అది గల్ఫ్ సోదరులకు తెలుసు. వాళ్ళందరూ మొన్న కరోనాలో 8 ఫ్లైట్లు భారతీయ జనతా పార్టీ దుబాయ్కి వెళ్ళి నడిపింది.
ఎప్పుడు ఏం ప్రాబ్లం వచ్చినా అది ఇండియన్ పీపుల్స్ ఫోరం పేరు మీద భారతీయ జనతా పార్టీ సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నది. లాయర్లు, డాక్టర్లు ఎప్పుడు అందుబాటులో ఉంటారు ఫ్రీగా.